హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనము చోలే బటోరాని ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు టైం ఉన్నప్పుడల్లా వీకెండ్స్లో ఇలా ప్లాన్ చేసుకోండి. ఇంట్లో వాళ్ళందరూ ఉన్నప్పుడు కూడా ఇది చేసి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. బయటికి వెళ్ళి వెళ్ళాల్సిన అవసరమే ఉండదండి, తినాల్సిన అవసరం ఉండదు, రెస్టారెంట్కి అలా వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేశారనుకోండి, ఎవ్రీ వీక్ ఇదే చేయమని చెప్పేసి అంటారండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ చోలే బటోరా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా చోలే బటోరాని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ సగం కప్పు వరకు అయితే ఉప్మా రవ్వని తీసుకున్నానండి. ఇప్పుడు దాంట్లోకి నీళ్ళని యాడ్ చేసేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఉప్మా రవ్వ వేయడం వల్ల బటూరేలో మంచి క్రిస్పీనెస్ అనేది వస్తుందన్నమాట. అందుకనేసి మనము ఉప్మా రవ్వని యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు నేను ఇక్కడ రెండు కప్పుల మైదా పిండిని తీసుకున్నాను. మీరు మైదా బదులు రెండు కప్పుల గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చండి. కానీ మైదాతో చేయడం వల్ల బటోరే అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. బయట మనకి ఎలా దొరుకుతుందో సేమ్ అదే టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు దానిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల చక్కెర వేస్తున్నానండి. అలాగే రెండు రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసానండి. అలాగే మనం నానబెట్టుకున్న ఉప్మా రవ్వ ఉంది కదండి, నీళ్ళని పిండుతూ ఉప్మా రవ్వని వేసేసుకుందాము నానబెట్టింది. నేను ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ పైనే ఈ పిండిని తడిపేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం పిండిని బాగా మర్దన చేయాలన్నమాట. ఇలా అయితే మనకి ప్లాట్ఫామ్ పైనే చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి నేనైతే ఇక్కడ ప్లాట్ఫామ్ పైనే వేసుకున్నాను. అలాగే నేను ఇక్కడ పెరుగును వేస్తున్నానండి. పెరుగుతోటే మనం పిండిని పూర్తిగా తడుపుకోవాలన్నమాట. నీళ్ళని అస్సలు యాడ్ చేయొద్దు. అలాగే పెరుగు కానీ లేదంటే మజ్జిగ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా పెరుగుని యాడ్ చేస్తూ పిండిని ఒక ముద్దలాగా తడుపుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా తడుపుకోవాలన్నమాట. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, మృదువుగా ఉండాలన్నమాట. అలాగే పిండిని మనము ఇలా విడదీస్తూ విడదీస్తూ కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు అయితే బాగా మర్దన చేసుకోవాలండి. అప్పుడే అనేటివి బటోరే అనేటివి చాలా టేస్టీగా అలాగే పొంగుతూ వస్తాయన్నమాట. ఇది కనీసం ఒక త్రీ అవర్స్ వరకు అయితే మనము దీనిని నాననిచ్చుకోవాలన్నమాట. వెంటనే చేయకూడదు, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుందన్నమాట. ఇప్పుడు పిండిని బాగా మర్దన చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుందాము ఒక గిన్నెలో వేసుకొని. చూసారు కదండి, ఇలా పగులు పగులుగా వస్తుందన్నమాట. దీంట్లో ఉప్మా రవ్వ వేసాం కదా, మనకి తెలుస్తుందన్నమాట. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి మూత పెట్టేసి కనీసం ఒక మూడు గంటల పాటైనా కానీ మనము దీనిని పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు మనము చోలే కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక ఉల్లిపాయ అండి, కట్ చేసిన ఉల్లిపాయ, అలాగే టమాటా ముక్కలండి ఒక కప్పు వరకు, అలాగే హాఫ్ కప్పు వరకు నానబెట్టిన చోలే శనగలు అనమాట. ఇవి ఉడకబెట్టినవి కావు, నానబెట్టిన శనగలు. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ చేసేసుకుందాము పేస్ట్ లాగా. చూసారు కదండి, ఈ విధంగా అయితే మనం చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్ వేడెక్కాక దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక మసాలా దినుసులన్నీ వేసుకుందాము. సాజీరా, పట్ట, ఇలాచీ, లవంగాలు అవన్నీ వేగిపోయాక మనము ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ పేస్ట్, అది వేసేసుకుని లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందామండి, మాడనివ్వకుండా. చూసారు కదండి, కలర్ చేంజ్ అయింది, మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం అండి, అలాగే పావు టీ స్పూన్ పసుపు, చోలే మసాలా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. అలాగే ఆమ్చూర్ పౌడర్ వేసానండి నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూను, జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి వేసాను ఒక టేబుల్ స్పూను. ఇవన్నీ వేయించిన పొడిలేనండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. చోలే మసాలా ఎంటీఆర్ది తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మసాలా పూర్తిగా వేగిపోయింది కదండి, మంచి కలర్ కూడా వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ నేను ఇక్కడ శనగల్ని నానబెట్టుకున్నానండి, ఉడకబెట్టినవి కావు. కనీసం ఒక మూడు గంటలు అయితే నానిపోయాయి అన్నమాట. ఎప్పుడు శనగలు కూడా ఒక టూ త్రీ అవర్స్ నానితే కానీ అప్పుడు మంచిగా తొందరగా ఉడుకుతాయి. అలాగే మనకి సైజ్ కూడా డబల్ సైజ్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే శనగల్ని వేసేసాను, ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఒక డికాషన్ పెట్టుకుంటున్నానండి నేను ఇక్కడ. దీంట్లోకి వాటర్ వేయడానికి ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ నీళ్ళని యాడ్ చేసి ఒక టేబుల్ స్పూను టీ పౌడర్ వేసాను. బాగా మరిగించుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఆ మరిగిన డికాషన్ని దీంట్లో వేసేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ డికాషన్ వాటర్ వేయడం వల్ల. అలాగే కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందామండి. మీకు ఇంకా ఇక్కడ వాటర్ యాడ్ చేయాలనుకుంటే ఇంకా యాడ్ చేసుకోండి ఎక్స్ట్రా వాటరు, కొంచెం థిక్నెస్ అనిపిస్తే. నేనైతే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే వేసాను, ఎందుకంటే శనగలు ఉడకాలి కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక ఆలు వేసానండి నేను, గ్రేవీ చిక్కగా అవ్వడానికి. అలాగే కొద్దిగా వంట సోడాని వేసాను కొంచెము.
ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మనము ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. ఒక విజిల్ వచ్చేసి హై ఫ్లేమ్లో, మూడు విజిల్స్ వచ్చేసి లో ఫ్లేమ్లో మనం ఉడికించుకుందాము. ఇప్పుడు స్టీమ్ మొత్తం పోయాక మూత తీసి చెక్ చేసి చూసుకుందాము. చూసారు కదండి, గ్రేవీ కలర్ ఎంత బాగా వచ్చిందో. మనం వేసిన మసాలాలన్నీ ఫ్లేవర్స్ బాగా తెలుస్తాయి ఈ చోలే కర్రీలో. ఆలు కూడా మంచిగా ఉడికిపోయింది. దీనిని స్మాష్ చేసేసుకొని ఆ కర్రీలోకి కలిపేసుకుందాము. ఇప్పుడు శనగలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చూసారు కదండి, నాలుగు విజిల్స్లో కర్రీ కూడా అయిపోయింది. శనగలు కూడా మంచిగా ఉడికాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. దీనికి ఒక తడకాన్ని పెట్టుకుందామండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది అల్లంతో మనం ఈ తడకాన్ని పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని, చిన్న కడాయి తీసుకొని దాంట్లోకి మనం నెయ్యిని యాడ్ చేసుకుందామండి. నెయ్యి వల్ల ఫ్లేవర్ చాలా బాగా పెరుగుతుంది చోలే కర్రీలో. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను నెయ్యిని. ఇప్పుడు కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని వేసానండి. పొడవుగా సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఒకసారి బాగా కలిపేసుకుందాము. కొంచెం మనకి కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా కాదు. చూస్తారు కదండి, అల్లం అయితే మంచి వేగిపోతుందన్నమాట. ఇప్పుడు ఇది వేగిపోయాక మనము తయారు చేసుకున్న చోలే కర్రీలోకి యాడ్ చేసేసుకుందామండి. ఈ అల్లం వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట చోలే కర్రీలోకి. ఇది మాత్రం అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదండి, చూస్తేనే నోరూరిపోతుంది, అంత బాగుంది కలర్ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు మనము పిండి నానింది కదండి, బటోరేని అయితే తయారు చేసుకుందాము. మీకు కావాల్సినంత సైజులో పిండి ఉల్లని తీసుకొని ఇలా సన్నగా పొడవుగా చేసుకోండి పూరీలు, లేదంటే మీకు రౌండ్ షేప్లో కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆల్రెడీ ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ వేడెక్కింది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. మనము పెడుపిండిని వేసుకోవద్దండి, ఆయిల్ తోటే మనము పూరీలన్నిటినీ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, వేయగానే ఇలా పైకి వచ్చేస్తున్నాయి. సన్నగా పల్చగా చేసుకున్నారనుకోండి, ఒక రెండు నిమిషాల్లోనే మనకి బటోరేలు రెడీ అయిపోతాయి అన్నమాట. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే బటోరాలు అయితే రెడీ అయిపోతున్నాయి. మీకు ఎన్ని కావాలనుకుంటే అన్నీ చేసుకొని పెట్టుకోవచ్చు. చల్లగా అయినా పర్వాలేదు, వేడివేడిగా కూడా తినేయచ్చు. మీ ఇంట్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ చోలే బటోరా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్క పూరి కూడా మంచిగా పొంగుతూ వస్తుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఈ పూరీలన్నీ అయిపోయాయి కదండి, ఇంకా ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసేసుకొని తినేయడమేనండి. ఇంకా పూరీలు పెట్టుకొని అలాగే చోలే కర్రీని కూడా వేసుకుందామండి. అల్లం వేసి తడకా పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉంటుంది చోలే కర్రీ. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి.
ఎంతో టేస్టీ అయిన చోలే బటూరా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడిగా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చోలే బటూరా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి సరికొత్త రెసిపీతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.